కానీ మన శరీరమే తగ్గించేసుకుంటుంది. అంటే మన మాంసాహారం తినడం వల్ల మనలో రోగనిరోధక శక్తి తగ్గిపోయి మనం జబ్బుల్ని మనమే స్వాగతిస్తున్నాం. అది శాకాహారం తినే వాళ్ళలో విటమిన్ సి మనం పుష్కలంగా లభిస్తుంది. అది లభించడం వల్ల మన శరీరమే అనేక రకాల జబ్బులు, కరోనా నుంచి క్యాన్సర్ వరకు అనేక రకాల జబ్బులు శాకాహారం తినేవాళ్ళలో చాలా చాలా తక్కువ ఉంటాయి. మీ అందరికీ స్వానుభవంతోనే తెలుసుద్ది మాంసాహారం తినటం వల్ల మీ ఆరోగ్యం ఎట్లా ఉన్నదనేది. ఒకరోజు మాంసాహారం తిని చూడండి, ఒకరోజు శాకాహారం తినండి. మాంసాహారం తిన్న రోజు మీ శరీరంలో యాసిడ్స్ ఎక్కువగా సెక్రీట్ అయ్యి ఆ రోజు మీ కడుపు అంతా వికారంగా ఉండి చాలామంది బిర్యానీలు, చికెన్ బిర్యానీలు అవి తినేసి సాయంత్రం పూట భోజనం చేయకుండా కేవలం మజ్జిగ తాగి పడుకుంటారు. ఎందుకంటే మానవ శరీర నిర్మాణం శాకాహారానికి మాత్రమే సూట్ అవుద్ది, మాంసాహారానికి సూట్ అవ్వదు. మనం తిన్న మాంసాహారం డైజెస్ట్ అవ్వడానికి 72 గంటలు పట్టుద్ది. అదే శాకాహారం అయితే 3-4 గంటల్లో అరిగిపోయి మళ్ళీ మనం తినడానికి రెడీ అవుతాం. ఒకసారి మాంసాహారం తిన్నామంటే అది ఒక మూల పడిపోయి ఉంటుంది. పడిపోయే ఆహారం కుళ్ళిపోయి అది అనేక రకాల జబ్బులకి దారితీస్తుంది. అలాగే మాంసాహారంలో కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ ఉంటుంది. కోడిగుడ్లో కూడా కలిపి, కోడిగుడ్లో కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఈ కొలెస్ట్రాల్ మన శరీరంలో రక్తనాళాల్లో పేరుకొని, గుండె రక్తనాళాల్లో పేరుకుంటే గుండె జబ్బులు, హార్ట్ అటాక్స్ వస్తాయి. అదే బ్రెయిన్, మెదడుకు సంబంధించిన రక్తనాళాల్లో పేరుకుంటే పెరాలసిస్ అంటే పక్షవాతం వస్తుంది. ఈరోజు ఎక్కడ చూసినా కానీ ఇవే జబ్బులు, గుండె జబ్బు, పక్షవాతం. 20 ఏళ్ళకు కూడా గుండె జబ్బులు ఎందుకు వస్తున్నాయంటే వాళ్ళు బలం బలం అని చెప్పి ఏడాది పిల్లాడి దగ్గర నుంచి కూడా మాంసం, కోడిగుడ్లు ఇవన్నీ తల్లిదండ్రులు పిల్లవాడి మేలు కోరి చేద్దాం అనుకునే కీడు కింద మారిపోతున్నాయి. ఈ మాంసాహారం తినటం వల్లే పిల్లలు కూడా 20-30 ఏళ్ళకు కూడా గుండె జబ్బులు వచ్చి మా పిల్లాడు మొన్నటిదాకా ఆరోగ్యంగా ఉన్నాడు, హార్ట్ అటాక్తో పోయాడు అంటే కారణం ఇదే. చిన్నపిల్లల నుంచి కూడా తల్లిదండ్రులకు మరీ ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే మీ పిల్లల మీద నిజంగా మీకు ప్రేమ కనుక ఉంటే మాంసాహారం అనేది పెట్టడం మానేయండి. లేదంటే మీ పిల్లాడి అనారోగ్యం, మీ పిల్లాడి చావు మీరే కోరుకుంటున్నట్లు లెక్క. మాంసాహారం ఇచ్చి అనేక రకాలుగా బోల్డంత డబ్బులు ఖర్చు పెట్టి, శాకాహారం పెద్ద ఖర్చు అవ్వదు, మాంసాహారం ఖర్చు అవటం కాకుండా మీ పిల్లవాడికి మీరే స్వయంగా విషం పెడుతున్నట్లు లెక్క. తల్లులందరికీ కూడా నా విజ్ఞప్తి, ఈ రోజు నుంచి మీరు తినటం మానేయటం కాకుండా మీ పిల్లలందరికీ కూడా మాంసాహారం మానేసి శాకాహారం ఇవ్వండి. లేదంటే నేను చెప్పింది కనుక మీకు కష్టం అనిపిస్తే మీ జీవితంలో సంపాదించుకున్న డబ్బులన్నీ కూడా తీసుకెళ్లి హాస్పిటల్స్, మందులు, పరీక్షలు వీటికే సరిపోతాయి. మీరు కష్టపడి సంపాదించిన డబ్బు ఏది కూడా మీ పిల్లలకి మీరు సుఖపడటానికి ఉపయోగపడదు. ఇవన్నీ కూడా మందులకే సరిపోతాయి. ఆ మందులు వాడితే మీ ఆరోగ్యం బాగుపడుద్దా అంటే తాత్కాలికంగా బాగుపడుద్ది, కానీ అది శాశ్వతంగా బాగుపడదు. ఒక జబ్బు కోసం మందు వాడితే ఇంకో జబ్బు వచ్చుద్ది. ఆ విధంగా అన్ని రకాల అన్ని రకాల హాస్పిటల్స్కి అన్ని మీరు పలకరించినట్లు అవుద్ది. చివరికి మీకు మిగిలేది అనారోగ్యమే. మీరు చేయవలసిందల్లా కేవలం శాకాహారం తిని చూడండి. 3 నెలల్లో మీ ఆరోగ్యం ఎంత బాగుపడుద్దో. నా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఇదే, మీరు శాకాహారం తినండి, ఆరోగ్యంగా జీవించండి, ధ్యానం చేయండి, ఆనందంగా జీవించండి. ఎప్పుడైతే మీరు ధ్యానం చేస్తారో మీ ఆత్మశక్తిని మీరు పెంచుకొని మీరు ఎవరి దగ్గరికి వెళ్లకుండానే మీరు వచ్చే జబ్బులన్నీ కూడా A to Z జబ్బులు తగ్గుతాయని నేను శాస్త్రపరంగా ప్రూవ్ చేశాను. మా పిరమిడ్లో అనేక మంది ధ్యానులు వచ్చి బీపీ దగ్గర నుంచి షుగరు, బీపీ, కీళ్ళ నొప్పులు అనేక రకం తగ్గించుకున్నారు. నేను మొదట్లో నమ్మేవాడిని కాదు, నేను డాక్టర్ని కాబట్టి నేను మందులు ఇస్తేనే జబ్బులు తగ్గుతాయి అనుకునేవాడిని. కానీ ఇవన్నీ చూసిన మీదట నేను కళ్ళారా చూసిన తర్వాత ఇంకా బయట పబ్లిక్కి చెప్పకుండా ఉంటాం అది నేరం అని చెప్పి నేను డాక్టర్ అయినప్పటికీ కూడా మీరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళవసరం లేదు, మీ స్వయం శక్తితో మీరు తగ్గించుకోవచ్చు అని చెప్పే ధైర్యం చేస్తున్నాను. మీరందరూ శాకాహారులుగా. ఇంకా పోతే పెద్దవాళ్ళు వచ్చే విరోచన బద్ధకం, కాన్స్టిపేషన్, ఇది కూడా మాంసాహారం తినే వాళ్ళలోనే విరోచన బద్ధకం ఎక్కువ ఉంటుంది. మీరు శాకాహారం తిని చూడండి, ఒక 3 నెలలు మీలో ఈ జబ్బులన్నీ కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. అలా కాకుండా మేము మందులకే వెళ్తాం, డాక్టర్ల దగ్గరికే వెళ్తాం, అనేక వేలు లక్షలు ఖర్చు పెట్టుకుంటామంటే మీరు పొందేది ఆరోగ్యం కాదు, మీరు అనారోగ్యమే పొందుతారు. ఎందుకంటే మీరు మందులు తీసుకున్నప్పుడు అప్పటికప్పుడు తగ్గినట్టు ఉన్నా సరే ఆ మందుల సైడ్ ఎఫెక్ట్స్ వల్ల ఇంకా వేరే డిసీజెస్ కూడా మనిషి శరీరానికి యాడ్ అవుతాయి. మీరు ఒక రకం జబ్బులు, 2 రకాల జబ్బులు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక 5 ఏళ్ళు అయ్యేసరికి మీకు 5 రకాల జబ్బులు ఫ్రీగా వస్తాయి. ఈ జబ్బులతోనే మీ జీవితం మొత్తం మీరు సంపాదించిన డబ్బులన్నీ కూడా హాస్పిటల్స్, మందులు, ఈ వైద్య పరీక్షల నిమిత్తం ఖర్చు చేయటం అవుతుంది. మీరు కష్టపడి సంపాదించిన డబ్బులు మీ కుటుంబం మీరు సంతోషంగా ఉండటానికి ఉపయోగపడవు. ఇవన్నీ కూడా మీరు ఆసుపత్రులు పాలు చేయడానికే ఉపయోగపడతాయి. మీరంతా విఘ్నతతో, కొల్లిపర ప్రాంత ప్రజలు చాలా విఘ్నులు, వాళ్ళు విఘ్నతతో ఆలోచించారు.
మన జీవితాన్ని ఆనందమయం చేసుకుందాం. అనారోగ్యాలు లేనటువంటి ఆనందమయ జీవితం కోసం డాక్టర్ గారు చెప్పేటువంటి చక్కని విషయాలన్నీ కూడా శ్రద్ధగా విని మన జీవితంలో ఆచరిద్దామని చెప్పి కోరుకుంటూ డాక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
కోరమండల్ ఫర్టిలైజర్స్లో 4 జిల్లాలకి బిజినెస్ ఆఫీసర్గా వెళ్ళి అద్భుతంగా కార్యక్రమాన్ని ఆయన యొక్క జాబును నిర్వహిస్తున్నటువంటి క్రమంలో ధ్యానాన్ని తెలుసుకొని సత్యాన్ని ఆయన అవగతం చెందిన తర్వాత నేను ఈ భూమి మీదకి వచ్చింది ఉద్యోగం చేయటానికి, వాళ్ళ కోసం నేను జీవిస్తానని ఆఖరి శ్వాస వరకు జీవించారు పితామహ బ్రహ్మర్షి పత్రిజీ. పత్రిజీ అంటే రాజేశ్వరి మేడం గారికి ఎంత అభిమానం, ఎంత ఆప్యాయత, చాలా అద్భుతమైనటువంటి ఆయన వాయిస్ అటువంటి మనందరి యొక్క అభిమానాన్ని కూడా మనకు మనం చప్పట్లు కొట్టుకున్నాం.
మరి మనం ఈ ర్యాలీకి వెళ్ళబోయే ముందుగా ఒకసారి కొద్దిసేపు మన సత్సంగం నిర్వహించుకుందాం. తర్వాత కొంచెం చల్లబడిద్ది, మనం 4, 4:30 కల్లా ర్యాలీ చేసుకుందాం. ఆవిడ కోరికను మనం ఈరోజు అద్భుతంగా నెరవేరుద్దాం. మరి ముందుగా
సమయం ఇస్తారు, ఆ క్షణాన్ని మీరు వేస్ట్ చేసుకోవద్దు అని చెప్తారు. సరే అని చెప్పేసి అట్లా వెయిట్ చేస్తారు. ఆయన బయటకు వచ్చే వరకు మెల్లిగా ఆ స్వామీజీ అనుకోకుండా ఒకసారి బయటకు వస్తారు. బయటకు రాగానే ఆయన చూడటానికి 6 అడుగులు ఆజానుబాహుడు, మంచి కండపుష్టి కలిగి ఉంటాడు. వెళ్ళినా కానీ ఏమడుగుతాడంటే, స్వామీజీ మీకు పెళ్ళి అయిందని అడుగుతాడు. ఏమని అడిగాడు? వెళ్ళాడు ఆయనకి ఆ గురించి. అలాగే మనం కూడా ఈ భూమి మీదకి ఈ ధ్యానం గురించి, మరి ఆత్మజ్ఞానం గురించి, శాకాహారం గురించి చెప్దామని వచ్చి మరి అవి కాకుండా మిగతావన్నీ చేస్తున్నాం. ఇది మాత్రము సరే చేద్దాంలే, రేపు చేద్దాంలే, కొల్లిపర లక్ష్మీపురం చేస్తుంది, లేకపోతే ఇంకెవరు చేస్తారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువగా క్లాసులు జరిగేవి. నేను నా ప్రత్యక్ష అనుభవం మీకు చెప్తాను. నేను ధ్యానంలో అనుభవాలు వచ్చేవి కాదు. నేను ఎవరు ధ్యానం చెబుతారు కానీ అనుభవాలు శివుడు కనిపించేవాడు, అమ్మవారు కనిపిస్తూ ఉండేది. ఇదేంద్ర బాబు మనకెవరు కనపడలేదు అనుకునేవాడిని. అట్లా అనుకుంటున్నా మనసులోనే నేను మళ్ళీ ధ్యానం ప్రచారం చేస్తూనే ఉండేవాడిని. తెనాలిలో ఒకరోజు సార్ 2000 ఇయర్ గుర్తులేదు, మర్చిపోయి 13, 14, 18 పిరమిడ్లు ఓపెన్ చేశారు ఆ సంవత్సరం. 15 పిరమిడ్లు. నేను నాగేంద్ర ఇద్దరం మేడం 15 సంవత్సరం నేను నాగేంద్ర ఇద్దరం బండి మీద వెళ్ళాం. వ్యాన్ ఎందుకు వెళ్ళాలి, ఖర్చు ఎందుకని బండి మీద వెళ్తే ఇన్నోవా ఎక్కించారు. సార్ వెనక ఫాలో అయిపోయినాము. బాబా గుడి దగ్గరికి వెళ్ళాం. బాబా గుడి దగ్గర ఇనాగ్రేషన్ చేశారు, ప్రారంభోత్సవం చేశారు. చేసిన తర్వాత ఒక 5 minutes ధ్యానంలో కూర్చోబెట్టారు బాబా గుడిలో. అప్పటిదాకా ఏమనుకుంటూ వచ్చాను నేను, నాకు అనుభవాలు రావట్లేదు బాబు, అందరూ మరి జనులు జ్ఞానులేమో, మనకేమో ఏమి రావట్లేదు, ఏం కనబడట్లేదు, మనకి కాళ్ళు నొప్పులు తప్పించి ఏం రావట్లేదు అని నేను అనుకుంటున్నాను. సరే అయిపోయింది. సార్ ఒక 5 minutes ధ్యానం చేయించారు. గుడిలో పూజారి ఉన్నాడు, పూజారి తిడుతున్నాడు. సార్ ఏమని తిడుతున్నాడంటే, పెద్ద పెద్ద ధ్యాన మందిరాలు కడతారు, ఒక్కడు ధ్యానం చేయడు, షిరిడి సాయిబాబా పైలాకోల్లో ఏడుస్తున్నాడు అని చెప్పి తిడుతున్నాడు. నేను కొంచెం గట్టి కనిపిస్తున్నా. సార్ గురుగారు కోపం వచ్చినప్పుడు తర్వాత నేను గురుగారు వెనకమాల ఉండాలన్నమాట. సరే నాగేంద్ర ఎక్కడ కూర్చున్నాడు పక్కన ఎక్కడో. సరే 2 minutes కండి, అంటే పత్రి సార్ వాయిస్లో నుంచి నా మాట మీరు ఎట్లా వింటున్నారు అట్లా షిరిడి సాయిబాబా వాయిస్ నేను విన్నాను స్పష్టంగా, ధ్యానంలో కాదండి, రియల్గా. కానీ చూడండి మనిషిలో ఎంత అజ్ఞానం ఉంటుందంటే, నేను అనుకుంటున్నాను నా భ్రమేమోలే అంటే, ఎందుకంటే అలా భ్రమలో జీవిస్తున్నాం మనం, వాస్తవానికి దూరంగా జీవిస్తున్నాం. సరే నేను అనుకున్నాను నా భ్రమేమోలే, గుళ్ళో కూర్చున్నాం కదా బాబా గుళ్ళో అని అనుకుంటూ సార్ ఓకే చెప్పారు. అందరము బయటకు వస్తున్నాము. నాగేంద్ర ఎక్కడ కూర్చున్నాడు, మూల కూర్చున్నాడు. గబగబా వచ్చి అన్న అన్న బాబా వాయిస్ వినపడింది కదా అన్నాడు. ఏదైతే నేను విన్నానో అదే voice at the same time అతను కూడా విన్నాడు. నేనేం చెప్పలేదు అతనికి. అప్పుడు నాకు అర్థమైంది మరి పత్రిజీ ఎంత గొప్పవాడు అనే విషయం.
ఈ స్వామీజీ గారు ఎన్ని లాభాలు ఉన్నాయి, ఎంత ధ్యాన సంపద మాకు పంచిన మహాజ్ఞాని.
ఇంత అప్పుడు దాకా 37 వయసులో వచ్చింది ఆస్తమా. 37 వయసులో ముసలితనంతో బాధపడుతూ ఉండేవాడిని. అలాంటిది ధ్యానం చేసిన తర్వాత నిత్య నూతన యవ్వనంగా జీవిస్తున్నాము. శరీరం మారిపోయింది, ఆరోగ్యం మారిపోయింది, వయసు మారిపోయింది. ఎలా సాధ్యమైంది ఇదంతా, ఎలా సాధ్యమైంది అని చెప్పేసి మననం చేస్తుంటే పత్రి గారిలో ఉన్న ఆ శక్తి, పత్రి గారిలో ఉన్న గొప్పతనం అనేది నాకు అర్థమై ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పత్రి గారు చెప్పిన బాటలోనే నడుస్తూ ఇంత ఉన్నది అని నేను ఏదనుకుంటే అది రావటము, ఒక పిరమిడ్ కావాలంటే ఒక పిరమిడ్ వచ్చేసింది. ఇంకా ఎన్నో ఎన్నో విషయాలు జరిగినాయి మన మధ్యన, ఎన్నో జరిగినాయి, కుటుంబంలో జరిగినాయి. ఈ 4 సంవత్సరాలు కుటుంబంలో ఎంతో పోరాడాము. ఇది నువ్వు వద్దన్నారు, ఈ ధ్యానం వద్దన్నారు, నువ్వు ధ్యానం అనేది మరి 15 సంవత్సరాలు పట్టుకుంటే ఈ అరువు వస్తుందని చెప్పారు. ఈ ధ్యానాన్ని 15 సంవత్సరాల తర్వాత అందుకుంటే నాలో ఇంత అద్భుతాలు జరిగినాయి, ఎలా వదులుతాను ధ్యానము, ఏ ఆనందం లేదే. 15 సంవత్సరాలు నవ్వుదామంటే నవ్వులేదు, ఏడుద్దామన్నా ఏడుపు రావటం లేదు. మరి ఈ నా ఆనందం ఎక్కడి నుంచి వచ్చింది, ఈ ఆరోగ్యం ఎక్కడి నుంచి వచ్చింది, అలాంటి ధ్యానాన్ని నేను ఎలా వదులుతాను అని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ సాధన చేస్తూ అనుకున్నవి ఏదనుకుంటే ఆయన కూడా ప్రతిదానికి కూడా సహకరిస్తూ ఉంటారు. ధ్యానం వద్దంటారు, బయటికి వెళ్ళొద్దంటారు. కానీ నేను ఒక కార్యక్రమం చేయాలి అంటే దానికి పూర్తిగా ఆయన నిమగ్నం అయిపోతారు. అలాంటి గురువు ఆయన, గ్రేట్ గురువు అండి. ఆయన నేను అర్థం చేసుకోవడానికి నాకు ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఒక పిరమిడ్ కావాలంటే 1 లక్ష రూపాయలు వేయమని చెప్పాను నేను. కానీ ఆయన నేను 4-5 లక్షలు పెట్టి వేస్తాను, చాలా అద్భుతంగా వేస్తాను అన్నారు. అది నా ఒక్కదాని కోసం వేయండి చాలు, చిన్న పిరమిడ్ అన్నారు. కాదు, ఇది 10 మందికి ఉపయోగపడాలని చెప్పారు. అది 10 మందికి ఈ రోజున ఆయన ఎన్నో సేవలు చేస్తున్నారు. ఒక కార్యక్రమం ఇలా చేయాలంటే ఆయన చెప్తే చాలు, ఆయన అందుకుపోతారు. నేను అక్కడ ఒక బుద్ధుల్లాగా అలా కూర్చుంటా అంతే, అంతా కూడా ఆయనే చేసేస్తారు. మరి అలాంటి ఆయన గొప్ప గురువు అని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అలాంటి గురువుని ఈ భూమి మీద నేను ఎందుకు రాబట్టి ఆయన చేస్తున్నారు. ఇద్దరు పైలోకాలు ఎదుర్కొంటేనే ఇవన్నీ జరుగుతాయి అని చెప్తూ ఉంటారు కదా. ఏది కూడా కార్యకారణ సంబంధం లేకుండా భార్యాభర్తలుగా జీవితం తీసుకొచ్చామంటే అక్కడ అన్ని ఒప్పందాలు చేసుకుని ఈ భూమి మీదకి వచ్చామనేది ఇప్పుడు నాకు ధ్యానం ద్వారా అర్థమవుతుంది.